ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ రీజన్ మీ అందరికీ తెలిసిన రీజన్, టూ సీనియర్ కాడర్స్ మన స్టేట్ నుంచి ఛత్తీస్గఢ్లో పనిచేసిన వాళ్ళు సరెండర్ అయినారు. ఒకరు first is Nagaraju alias Kamlesh, is the state zonal committee member and in charge for the East Bastar division committee. Is native of Poranki village, Penamaluru mandal, Krishna district. దాదాపు ఒక 35, 34, 35 years పార్టీలో పనిచేస్తున్నారు. సో ఈరోజు సరెండర్ అవుతున్నారు. ఆయనతో పాటు ఆమె భార్య అరుణ, ఈయన కూడా సీనియర్ కాడర్ పార్టీలో, divisional committee members and in charge for the mobile academic political organizations, East Bastar, Gudur mandal, Krishna district. ఈయన ఆమె కూడా సరెండర్ అవుతుంది. ఈయన దాదాపు ఒక 30 ఇయర్స్ పార్టీలో పనిచేశారు. ఈ కమలేష్ రీజన్ ఏం చెప్పారంటే సరెండర్కి, frustrated with the party, Maoist part ideology and party. And మీరందరూ తెలిసిన విషయం ఇది, Maoist ideology day by day down అవుతుంది. యాక్సెప్టెన్స్, పబ్లిక్లో యాక్సెప్టెన్స్ తక్కువ. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో అదే సిచ్యువేషన్, ఇక్కడ కూడా అదే సిచ్యువేషన్. సో అరుణ కూడా అదే రీజన్లో సరెండర్ అవుతుంది. సో ఈ లాస్ట్ ఒక ఈ సస్టైన్డ్ ఒక 5-6 మంత్స్లో ఒక దాదాపు ఒక 5 ఎక్స్చేంజెస్ ఆఫ్ ఫైర్ అయినాయి. దాంట్లో ఒక ఇంపార్టెంట్ కాడర్స్ న్యూట్రలైజ్ అయినారు. దాంట్లో సెంట్రల్ కమిటీ మెంబర్ ఉదయ్ ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో రీసెంట్గా అయినారు. అరుణ జగన్ ఇది state zonal committee members, Ramesh divisional committee members. ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో మనకి చాలా ఒక 3 ప్లేసెస్లో వెపన్ డంప్స్ కూడా దొరికినాయి. లార్జ్ క్వాంటిటీలో వెపన్స్ దొరికినాయి. ఈ దాంట్లో ముఖ్యంగా weapons important AK-47 1, SLRs 5, INSAS 2, 303 5. Important weapon అంటే BGL weapon, grenade launch చేయొచ్చు. అది 2 వెపన్స్ దొరికినాయి. దాంట్లో పాటు 16 BGL shells దొరికినాయి. సో ఒక వెపన్ ఫైర్ చేస్తే మన పోలీస్కి బాగా డ్యామేజ్ అవుతుంది. Cordex wire 37 kgs, walkie talkies, తర్వాత లైవ్ అమ్యునిషన్స్ దొరికినాయి. అట్లాగే టెలిస్కోప్ కూడా దొరికింది.
రిక్రూట్మెంట్ అవటం లేదు, పబ్లిక్లో అవేర్నెస్ వచ్చింది. పబ్లిక్ వాళ్ళకి వాళ్ళ ఐడియాలజీకి యాక్సెప్టెన్స్ లేదు అక్కడ ఏరియాలో. ఇక్కడ కానీ, ఇక్కడ మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో కానీ మిగతా స్టేట్స్లో కానీ మన పార్టీస్, మన పోలీస్ ఫోర్స్, గ్రే హౌండ్స్ అందరు బాగా ఆపరేట్ చేసుకొని మొత్తం ఏరియా మన కంట్రోల్లో ఉంది ఇప్పుడు. సో మేము మిగతా పోలీస్ ఫోర్సెస్తో పాటు మేము జాయింట్ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాము. అట్లాగే ఇన్ఫర్మేషన్ కూడా బాగా వస్తుంది. Local field officers, DIG Visakhapatnam, SP ASR district, మిగతా ఎస్పీస్ అందరూ బాగా ఫీల్డ్లో దిగి చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ చూపించారు. ఈ నాగరాజు మీద ఒక 20 ల్యాక్స్ రివార్డ్ ఉంది. Aruna has 5 lakhs reward. అంటే ఇంపార్టెన్స్ బట్టి మన స్టేట్ గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది. So that is this thing. Either arrest or neutralization of cadres in all the states of Maoist, అది ఒక రీజన్. తర్వాత ఈ ఛత్తీస్గఢ్లో ఆపరేషన్స్ చేసుకొని, అంటే డెవలప్మెంట్ రావాలంటే మనకి వైలెన్స్ పోవాలా. సో వైలెన్స్ ఐడియాలజీ ఏముంది, వైలెన్స్ పోతే మన డెవలప్మెంట్ వస్తుంది any state. That is the underlying reason. So మేము దానికోసం ఆపరేషన్ చేస్తున్నాము. ఏపీ గవర్నమెంట్కి బాగా మన ఇంతకుముందు నుంచి 90s నుంచి మనకి బాగా యాక్టివ్ సరెండర్ పాలసీ ఉంది. సో మనం బాగా ఈ లాస్ట్ ఈ కాలంలో ఒక దాదాపు ఒక 13 మెంబర్స్ కూడా సరెండర్ అయినారు. ఈ వాళ్ళు కూడా ఇప్పుడు రివార్డ్స్ ఇస్తాము. సో మనకి so we appeal to all the people who are still working for the outdated Maoist ideology to come forward, surrender and come into the mainstream. So that is the appeal from the police side, so that they can participate in the development of the nation, development of the state. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా బాగుంటుంది. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా అపీల్ చేస్తున్నారు. ఇప్పుడు మన స్టేట్ నుంచి దాదాపు ఒక ఎంతమంది ఉన్నారు, ఒక 20 మెంబర్స్ ఇంకా ఛత్తీస్గఢ్ మిగతా స్టేట్స్లో పనిచేస్తున్నారు, సీనియర్ కాడర్స్. సో వాళ్ళు కూడా అపీల్ చేస్తున్నాము, మీరు రండి, సరెండర్ అయ్యండి. ఇప్పుడు ఇది ఈ డెవలప్మెంట్లో మన రాష్ట్రం బాగా డెవలప్మెంట్ సైడ్ పోతుంది. మీరు కూడా దానికి భాగస్వామ్యం అయి మంచిగా చేయొచ్చు. So that's appeal from our side. So that's all for today's press conference. Thank you.